హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్ని రోజులు అవుతుంది అక్క వీడియో పెట్టక అని అనుకుంటున్నారు కదా, నిజమే ఫ్రెండ్స్, చాలా డేస్ అవుతుంది. ఒక 3-4 డేస్ అవుతుంది అనుకుంటా లాంగ్ వీడియో అప్లోడ్ చేయక. ఇంకా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. అంటే వీలైనప్పుడు పెడుతూ ఉంటాను. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, రెడీ ఎందుకు అవుతాను అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా మీ అందరితో షేర్ చేస్తాను, చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడు నేను రీల్స్ తీయకముందు అనమాట, మార్నింగే నేను శారీ అనేది కట్టేసుకుంటాను. రీల్స్ ఏదైతే తీయాలనుకుంటానో దానికోసం ముందుగానే నేను రెడీ అయిపోతాను అనమాట. అయిపోయిన తర్వాత పూజ చేసి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను రీల్స్ అయితే తీస్తూ ఉంటాను. ఇప్పుడు అన్నం అయితే తింటున్నాను అనమాట. ఈరోజు సాయంత్రం రీల్స్ పెట్టాను కదా, అయితే కొంచెం ఈరోజు మార్నింగ్ నుంచి డల్గా ఉన్నాను అనమాట. ఇంకా నన్ను నేను బయటకు తెచ్చుకోవాలి అంటే మార్గం నాకు నచ్చిన పని చెయ్యాలి కాబట్టి నాకు రెడీ అవ్వడం అనేది చాలా ఇష్టం. అందుకోసం నేను రెడీ అవుతూ ఉంటాను. నా లోపల ఎనర్జీ తెచ్చుకోవడం కోసం మాత్రమే, ఇంకా మిగతాదైతే ఏది కాదు. ఇలా తిన్న తర్వాత ఇంట్లో పనంతా ఎలా ఉంటుంది అదంతా మీరు చూస్తూ ఉండండి, నేను మీ అందరితో షేర్ చేస్తాను. ఇలా మనం డిప్రెషన్లో ఉంటే, అయ్యో నువ్వు డిప్రెషన్లో ఉన్నావు అని చెప్పి వచ్చి మనల్ని పలకరించి మన బాధ నుంచి బయటకు తెచ్చే మనిషి ఎవ్వరు ఉండరు. మన లోపలనే ఇంకొక మనిషి ఉంటారనమాట. ఆ మనిషి ఎవరు అంటే మీరే. ఒక్కసారి మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకోవడం అలవాటు చేసుకోండి. మీరు ఎంత తొందరగా బయటకు వస్తారు అనే విషయం మీ అందరికీ అర్థమవుతూ ఉంటుందన్నమాట. నాకు తెలిసిన చిట్కా అనమాట ఇది. నేను పాటించే చిట్కా కూడా కొన్ని ఇయర్స్గా నేను ఇది పాటిస్తున్నాను. అందరికీ రెడీ అవ్వడం ఇష్టం ఉండదు, కానీ నా మాట మీద ఒక్కసారి మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకోవడం ఒకటే రోజు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీ లోపల ఎంత ఎనర్జీ వస్తుంది అనేది గ్రహించండి. గ్రహించిన తర్వాత మళ్ళీ మీ ఎక్స్పీరియన్స్ అనేది వీడియో కింద కామెంట్ చేయండి. ఇది నేను రియల్గా మీ అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా లేడీస్ అయితే ఈ ప్రయత్నం అయితే చేసి చూడండి, తొందరగా బయటకు వస్తాం. మన లేడీస్ ఏంటి అంటే ఇంట్లో ఉండి ఎన్నో పనులు చేసి అలసిపోతూ ఉంటాం. చాలా అంటే చాలా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. పిల్లలు, భర్త, సంసారం, బాధ్యతలు, ఇలా కొంతమంది మోస్తారు. మోయని వాళ్ళకు కూడా ఇంట్లో చాలా అంటే చాలా వరకు టెన్షన్ వల్ల కూడా కొంచెం లోకి వెళ్తూ ఉంటామన్నమాట. అలా లోకు వెళ్ళకుండా మనల్ని బయటకు తెచ్చుకునే శక్తి మన లోపలనే ఉంటుంది అని నేను అనుకుంటాను. ఇది నేను చాలా ఇయర్స్గా నేను పాటిస్తూ ఉంటాను అనమాట. ఇలా ఎప్పటినుంచో రెడీ అవ్వడం అనేది నాకు ఇష్టం. కాకపోతే ఏంటి అంటే ఇంకా కొత్తగా చూసుకోవడం అనేది అలవాటు చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే నా దగ్గర చాలా అంటే చాలా ఇయర్ రింగ్స్, నెక్ సెట్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని ఇయర్స్గా ఉన్న సెట్లు అయితే ఉన్నాయి. అలాగే ఇప్పుడు అమ్ములు పెద్దది అయిపోయింది కాబట్టి చాలా అంటే చాలా తను కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. అవన్నీ ఇలా బాక్స్లలో వేసి సపరేట్గా పెడుతుందన్నమాట. ఇంకా నా దగ్గర ఉన్నాయి కదా, వీటితోనే కొత్తగా రెడీ అవ్వడం, ఇంకా మీ ముందుకు కొత్తగా కనిపించడం, మీ అందరికి కూడా కొత్తగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలా రెడీ అవుతూ ఉన్నాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, వాటన్నిటిని రోజు పెట్టుకుంటూ ఉండండి, చూస్తూ ఉండండి మీరు కూడా. ఒకవేళ మీరు నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఇదంతా మీరు చూడాలి అని అనుకుంటే చెప్పండి, నేను లాంగ్ వీడియో అనేది చేసి చూపిస్తాను, మీ అందరికీ అర్థమవుతుందన్నమాట. అవి పెట్టుకున్నప్పుడు ఏంటి అంటే కొత్త లుక్ అనేది మన ఫేస్లో కనిపిస్తూ ఉంటుంది. అలా మీరు మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకోవడం అలవాటు చేసుకోండి. రోజు మనం గోల్డ్ అదంతా వేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఏంటి అంటే అన్ని రకాల సెట్లు అనేది మన వేసుకున్నప్పుడు ఇంకా కొత్తగా మనం కనిపిస్తూ ఉంటాం. అందరికీ అలా ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటి అంటే కొంచెం శారీ కట్టుకునే విధానంలో కానీ మనం శారీసే కట్టుకుంటూ ఉంటే అలానే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి డ్రెస్సులు వేసుకోవడం ట్రై చేయండి. అలా వేసుకున్నప్పుడు ఏంటి అంటే ఇంకా మీ లోపల కొత్తగా ఎనర్జీ అనేది క్రియేట్ అవుతూ ఉంటుందన్నమాట. అలా ఎవరైనా ఉండాలి అనుకుంటే ట్రై చేయండి. నా ఎక్స్పీరియన్స్ మీ అందరికీ చెప్పాను, ఇబ్బంది పెట్టయితే కాదు. ఇక్కడ నన్ను నేను లోకు వెళ్ళిపోయినప్పుడు బయటకు తెచ్చుకునే తెలివినైతే ఇలా క్రియేట్ చేసుకుంటానన్నమాట. కొత్తగా రెడీ అయినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నన్ను నేను కొత్తగా చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. కొత్తగా శారీస్ కట్టుకున్నప్పుడు చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను చెప్పడం కాదు, మీరు రోజు కట్టుకునే శారీ కన్నా కొత్త శారీ కట్టుకున్నప్పుడు మీ ఫీలింగ్, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది మీకు మీరు ఒకసారి ఫీల్ అయ్యి చూడండి. కొత్త ఎనర్జీ అనేది వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. అవునా కాదా అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. నేను చెప్పే విషయం ప్రతి ఒక్కటి కూడా నా ఎక్స్పీరియన్స్ ద్వారా నేను తెలుసుకున్నవి మీ అందరికీ చెప్తూ ఉంటాను. ఇలా మనకు వీడియోకి ముందు అలా ఉన్నాను కదా, ఇంకా వీడియోకు రెడీ అయిన తర్వాత రెడీ అయ్యేటప్పుడు ఇలా ఉంటుంది కదా, ఇంకా నెక్స్ట్ ఏముంటుంది అనేది లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది. ఇక ఒక విషయం చెప్పాలి అంటే ఇలా రెడీ అయితే చాలామందికి తప్పుగా కనిపిస్తుంది అనమాట. ఎవరు ఎలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. మనకంటూ ఒక లిమిట్ అనేది ఉండాలి. ఆ లిమిట్ మనం క్రాస్ చేయనంత వరకు ఇంకా ప్రాబ్లమ్స్ అనేటివి ఏవి రావు అనేది నేను అనుకుంటూ ఉంటాను. ప్రతిదానికి మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను ఎంతవరకు ఉండాలి అనేది, నా వరకు నేను ఎలా ఉండాలి అనేది ముందుగానే మైండ్లో చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఉంటానన్నమాట. కానీ కొంతమందికి ఎలా కనిపించినా కూడా దానికి అభ్యంతరం లేదు. నేను ఒకరికి మాట్లాడేటప్పుడు కానీ ఇంకా వేరే విధంగా ఏదైనా దగ్గర కావడానికి చాలా కష్టం అన్నమాట. ఎంతవరకు ఉండాలి, నా లిమిట్ ఏంటి అనేది నాకు తెలుసు. అంతవరకే నేను ఆలోచించుకుంటూ ఉంటాను. కానీ వీడియోస్ కోసం రెడీ అవ్వడం నాకు ఇష్టం. ఫస్ట్ నుంచి నాకు రెడీ అవ్వడం ఇష్టం. అలాగే మా ఆయన అంత ఫ్రీడమ్ నాకు ఇవ్వడం వల్ల ఇంకా హ్యాపీగా వీడియోస్ తీసుకునేదాన్ని, నచ్చినట్టు రెడీ అయ్యేదాన్ని. అలాగే డబ్బుల విషయానికి వస్తే ఆయన దగ్గర ప్రతిసారి నేను చీరలకో దేనికో అడిగి తీసుకుని ఉంటే ఇంకా ఏదైనా ఇబ్బందులు వచ్చేదేమో ఇద్దరి మధ్య గొడవలు అలా. కానీ నా ఓన్గా నేను ఫస్ట్ నుంచి సంపాదించాను కాబట్టి నేను ఎన్ని ఖర్చు చేసినా ఎలా ఉన్నా కూడా ఆయన ఏ రోజు కూడా నేను ఈ చీర కొనొద్దు ఇలా అలా అని ఏ రోజు అనకపోతుండే. అలా నా ఓన్గా నేను ఫస్ట్ నుంచి క్రియేట్ చేసుకున్నాను కాబట్టి ఇప్పటి వరకు అలాగే కంటిన్యూ చేస్తున్నాను. ప్రతి మనిషికి నమ్మకం కానీ ఏదైనా అప్పటికప్పుడు రావాలి అంటే రాదు ఫ్రెండ్స్. ఒకరి నుంచి మనం నమ్మకానికైనా ఏదైనా ఆశించకూడదనమాట. మనకు మనం మన పనిని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అది కొన్ని ఇయర్స్ తర్వాత వస్తూ ఉంటుందన్నమాట. దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇలా రెడీ అవ్వడం అయితే అయిపోయిందనమాట. ఇవన్నీ నా ఎక్స్పీరియన్సెస్ మీ అందరికీ చెప్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ సెట్ వేరేది వేసుకుంటే అది సెట్ అయినట్టు అనిపించలేదు. తర్వాత వేరేది వేసుకున్నాను అనమాట, స్టోన్స్ది. ఇంకా రీల్స్ చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, వీడియో వెనకాల చాలా అంటే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. నేను రెడీ అవ్వడానికైతే చాలా టైం పడుతుంది. అంటే ఇవన్నీ సెట్ చేసుకొని రెడీ అయ్యి రీల్స్ తీసి ఇవన్నీ చేసేసరికి 2-3 అవర్స్ పడుతుంది అనమాట. ఇందులో నన్ను నేనే మర్చిపోతూ ఉంటాను. మళ్ళీ ఇవన్నీ సర్దుకోవడం, ఇదంతా ఇంట్లో పని చేసుకోవడం, ఇదంతా ఇలాగే ఉంటుందన్నమాట డైలీ. కానీ ఈ 3 అవర్స్లో నేను ఎంత మార్నింగ్ నుంచి వర్క్ చేసినా, ఇంకా ఏదైనా డిప్రెషన్లో ఉన్నా కూడా బయటకు వచ్చేస్తానమాట. ఎక్కువ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. అందుకే ఇలా వీడియోస్ తీస్తూ ఉంటానన్నమాట. ప్రతి మనిషి జీవితంలో మనం సక్సెస్ కావాలి అంటే మన ప్రయత్నం అనేది మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ప్రతిఫలం అనేది ఆశించకూడదు అనేది నా ఆలోచన. ఎందుకంటే నేను ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి వీడియోస్ అనేటివి అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సక్సెస్ ఎప్పుడు రావాలని రాసుంటే అప్పుడే వస్తుంది. అప్పటి వరకు గివ్ అప్ ఇవ్వద్దు అనేది నా ఆలోచన అనమాట. నా ఆలోచన మీ అందరికీ నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నేను డైలీ బాబాను ఒకటే విషయం అడుగుతూ ఉంటాను అనమాట. అందరూ ఆస్తిపాస్తులు ఇది అది అన్నీ అడుగుతూ ఉంటారు. నేను ఒకటే బాబాను అడుగుతూ ఉంటాను. ఏంటి అంటే, నా లోపల నిన్న మొన్న ఉన్న తెలివి కన్నా ఇంకా ఈరోజు ఎక్కువ తెలివి అనేది పెరగాలి అంటే ఈరోజు నేను ఇంకొక కొత్త విషయం నేర్చుకోవాలి. ఆ కొత్త విషయం ఏంటి అనేది నాకు తెలుసుకునే శక్తిని, ఆరోగ్యాన్ని ఇవ్వమని మాత్రమే నేను కోరుకుంటూ ఉంటాను. తెలివి అనేది మనల్ని ఎక్కడికి వెళ్ళినా నిలబెడుతుంది అనేది నా ఆలోచన. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మనకు మనం ధైర్యం తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్. మన లోపల ఉన్న తెలివి మనల్ని ఎప్పటికైనా చివరి వరకు కూడా కాపాడుతూ ఉంటుంది. అలాగే కష్టపడే తత్వం కూడా ఉండాలి. అందుకే ఓపికతో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ, ఎడిటింగ్ చేస్తూ మీ అందరితో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే.